కానీ ఆ అమ్మాయి ఒక మంచి లైఫ్ చూడలేకపోయింది కదా అనిపించింది నాకు.
Was she happy అండి బిఫోర్ మ్యారేజ్ ఆల్సో?
ఎందుకంటే తను హ్యాపీ అండి. అమ్మాయి చల్లి యాక్చువల్గా అమ్మాయికి అలా ఉండడం ఇష్టం. సినిమా ఇంట్రెస్ట్ తక్కువ అండి. తను నాన్నగారు చెప్పారని హీరోయిన్ అయింది, కానీ తర్వాత తనకి ఇంట్రెస్ట్ వచ్చి తర్వాత చేసింది, అది వేరు. తన ఇష్టం ఏంటంటే మామూలు మన ఒక లైఫ్ ఉంది కదా, మ్యారేజ్ చేసుకోవాలి, మనం మామూలు ఒక సామాన్య మనుషులాగా ఉండాలని, చాలా హౌస్ వైఫ్ లాగా మన అందరిలా ఉండాలని చాలా ఇష్టపడేది నాకు తెలుసు అమ్మాయి.
ఒక హౌస్ వైఫ్ లాగా సెట్
అలాంటి ఒక లైఫ్ ఆ అమ్మాయి అనుభవించకుండా వెళ్ళిపోయింది.
మిస్ అయిపోయింది.
సినిమాలో ఒక అంత ఎదిగిన అమ్మాయి ఒక పర్సనల్ లైఫ్ అనుభవించకుండా వెళ్ళిపోయింది అనేది తలుచుకుంటే చాలా బాధేస్తుంది.
అదే జగపతి బాబుని చేసుకుంటుందని ఒక టైంలో
లేదండి అసలు. జగపతి బాబు గారికి ఆ థాట్ లేదు. ఆయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్నారు. ఆయన అలా లేదు. జగపతి బాబు గారికి సౌందర్య అంటే రెస్పెక్ట్, అట్ ఎ టైం ఆయనకు చాలా ఇష్టం కూడా అమ్మాయి అంటే. ఆర్టిస్ట్గా మంచి ఆర్టిస్టు.
ఆర్టిస్ట్‌గా.
వాళ్ళు బ్యానర్లో చాలా చేసిన సినిమా, 2-3 సినిమాలు ఏదో చేసింది అనుకుంటా.
అవును.
సో అంతే తప్ప అలాంటివి లేదు. సౌందర్యకైతే అసలు ఆ థాటే లేదండి, అస్సలు లేదు.
హ్మ్.
మీకు ఆ థాట్ ఉంటే ఆ అమ్మాయి, ఎందుకంటే వాళ్ళ అన్నగారు చెప్పిన అమ్మాయి అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది. వాళ్ళ అన్నగారు చెప్పారని ఆ అమ్మాయి చేసుకుంది. వాళ్ళ అన్నగారు చెప్పిన ఏ మాటను నాన్నగారు ఉన్నంత వరకు నాన్నగారు మాట వినేది.
అవునా?
చిన్నపిల్లలాగే అండి వాళ్ళ ఇంట్లో. నెక్స్ట్ అమ్మరికి కూతురులాగే ఉండింది తప్ప చెల్లెలా ఉండేది కాదు.
అవును.
ఆ అమ్మరు ఏం చెప్తే అది వినేది
అమరే అంత డెసిషన్ అంతా కూడా.
అంత.
ఎప్పుడు కూడా.
అలాంటి అన్నప్పుడు ఇంకా జగపతి బాబు గారి మీద అలాంటి అసలు అదంతా ఊరికే ఒట్టి మాటలు.
కానీ అప్పుడంతా ఇండస్ట్రీ అంతా విపరీతంగా మాట్లాడుకున్నారు.
చిచ్చి లేదండి, అలాంటి తెలుసు నాకు కూడా, బట్ లేదు, అలాంటి లేదు.
మీ మీ చెవిలో పడిందో లేదో నాకు తెలీదు గాని. హ్మ్. ఓకే.
ఆ అమ్మాయికి లేదు, జగపతి బాబు గారికి కూడా లేదు అలాంటి. ఆయన అసలు అందరితో బాగా క్లోజ్గా మాట్లాడతారు, అలాగే ఆ అమ్మాయితో కూడా ఉండేవారు అనమాట. కాకపోతే అంటే ఎక్కువ సినిమాలు కలిసి చేశారు, అందుకని అలా వచ్చింది అది.
ఎగ్జాక్ట్‌లీ.
వాళ్ళిద్దరూ కొంచెం ఒక 4-5 సినిమాలు కలిసి చేశారు ఆ టైంలో.
అవును. తర్వాత ఇప్పుడు క్వైట్ కాంట్రాస్ట్ రోజా గారు.
అవును.
మామూలు ఆటం బాంబు ఆవిడ. ఆ?
<laughs> నిజంగా గర్వంగా ఉందండి. ఎందుకంటే ఒక మా ఇండస్ట్రీలో ఒక హీరోయిన్ ఒక పొలిటీషియన్లో వెళ్ళి అలా గట్స్గా మాట్లాడడం నిజంగా కదా.
కాదు, పాలిటిక్స్‌లోకి రమ్మని ఎప్పుడు అడగలేదు ఆవిడ మిమ్మల్ని?
నన్ను లేదండి. అంటే రోజా గారు నాకు బాగా క్లోజే. అంటే సౌందర్య ఫ్రెండ్షిప్ వేరు. ఇప్పుడు రోజా గారు ఎలా అంటే సెట్లో ఉన్నంత వరకు చాలా బాగా మాట్లాడారు. మీరు ఇప్పుడు కూర్చుని ఉన్నంతసేపు క్లోజ్గా ఉంటారు, తర్వాత ఇంకా వాళ్ళ పనులు వాళ్ళకి, మా పనులు మనకి, అలా ఉంటారు ఆవిడ.
హ్మ్.
ఆ ఫ్రెండ్షిప్ని అలా కంటిన్యూ చేయరు అనమాట.
ఇప్పుడు ఇలాగెళ్ళి ఫోన్లు మాట్లాడుకోవడం కానీ, ఎలా ఉన్నావు, మళ్ళీ మెసేజ్లు, ఇప్పుడంతా ఫోన్లు వచ్చాయి, మెసేజ్లు పెట్టడం కానీ, నేను పెడుతూ ఉంటాను గుడ్ మార్నింగ్ మెసేజ్లు అన్నీ.
అదే మళ్ళీ ఇళ్ళకెళ్ళి ఫోన్లు మాట్లాడుకోవడం.
తను దానికి రిప్లై చేస్తుంటుంది తప్ప పెద్దగా తను ఇంకా అంటే ఆ ఉన్న బిజీ అలాగా ఆవిడ.
అంతే కదా.
చాలా బిజీ కదండి ఆవిడ. ఆవిడ పనులు చేసుకోవడానికి కూడా టైం ఉండదు. ఇంకా మాకు మా మెసేజ్ ఎక్కడ పెడుతూ కూర్చుంటారు చెప్పండి.
అవును, కరెక్ట్ కరెక్ట్.
సో అంతే కానీ ఆ ఫ్రెండ్షిప్ లేదని కాదు, టైం లేదు ఆవిడకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు బిజీ ఉంటుందండి, ఇప్పుడే కాదు. మిస్ హీరోయిన్గా ఉన్నప్పుడు చూసారంటే తమిళ్లో బిజీ, తెలుగులో బిజీ, కన్నడలో సినిమాలు చేసేది ఆ రోజా గారు. ఫుల్ బిజీగానే ఉండేవారు ఆవిడ.
అవును, ఫుల్.
దాని తర్వాత ఇంక పాలిటిక్స్కి వచ్చి ఈవెంట్స్ చేసేవారు. ఎప్పుడు బిజీగా ఉంటారండి.
అవును. అంటే మీ ఇద్దరు మామూలుగా పాలిటిక్స్ గురించి మాట్లాడుకోవడం అలాంటివి ఏమి ఉండవా?
లేదు, నాకు అసలు పాలిటిక్స్ అంత నాలెడ్జ్ లేదు, నాకేం తెలీదు. ఊరికే చూస్తుంటాను అంతే. ఎవరిదైనా ఇలాగ అలాగా.
కాదు, రోజా గారు అలా మాట్లాడుతున్నప్పుడు మీరు విని ఏంటి అలా మాట్లాడుతున్నావు ఏంటి అసలు ఏం అండం గట్ట?
ఛీ, ఛీ, లేదు లేదు లేదు. అంటే అలా మాట్లాడాలేమో మరి, అది నాకు తెలియదు మరి.
ఎగ్జాక్ట్లీ.
అంటే పాలిటిక్స్కి వెళ్తే అలా ఉండాలేమో, నాకు తెలియదు.
అలా ఫైర్ బ్రాండ్ అలా లేకపోతే ఇంకా
అదే. ఇప్పుడు మన సినిమాలో మనం నటించడం ఎలాగో అలాగా అలా మాట్లాడడం అదొక నటన.
అదొక అదొక నటన. ఎగ్జాక్ట్లీ, అదొక పాత్ర పోషణ, నటన అనడం కన్నా అదొక క్యారెక్టర్, దాన్ని పోషించాలి అక్కడ.
అంతే అంతే, క్యారెక్టర్. అవును.